ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజీనామా చేస్తారని, నారా Lokesh కేంద్ర ప్రభుత్వంపై Avishwasa Teermanam ప్రవేశపెడతారని ఉత్తరాది కొన్ని మీడియా సంస్థలు అసత్య కథనాలను ప్రసారం చేశాయి. దీనితో రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ మొదలైంది. అయితే ఈ ప్రచారంపై తెలుగుదేశం పార్టీ అధికారికంగా స్పందించింది. చంద్రబాబు రాజీనామా చేస్తారని, Lokesh Avishwasa Teermanam ప్రవేశపెడతారని వచ్చిన వార్తలు పూర్తిగా తప్పుడు సమాచారం మాత్రమేనని స్పష్టం చేసింది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక తప్పుడు ప్రచారం తప్ప వాస్తవం లేదని పేర్కొంది. చంద్రబాబు నాయుడు ఎప్పటిలాగే ఎన్డీఏ కూటమికి తన పూర్తి మద్దతు అందిస్తున్నారని, ఇటీవల ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కు బలమైన మద్దతు ప్రకటించడం కూడా దీనికి నిదర్శనమని టీడీపీ వెల్లడించింది. జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు ప్రాధాన్యత పెరుగుతున్న నేపథ్యంలో కొందరు విమర్శకులు మరియు మీడియా వర్గాలు ఎన్డీఏలో గందరగోళం సృష్టించాలనే ఉద్దేశంతో ఇలాంటి అబద్ధపు కథనాలను ప్రచారము చేస్తున్నారని పార్టీ తేల్చి చెప్పింది.